నమస్తే అందరికీ, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు అల్ట్రా లగ్జరీగా కన్స్ట్రక్ట్ చేసినటువంటి బ్యూటిఫుల్ ఫామ్ హౌస్తో ముందుకు రావడం జరిగిందండి. ఈ Farm house యొక్క లొకేషన్ డీటెయిల్స్, ప్రైస్ విషయం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ Farm house యొక్క లొకేషన్ డీటెయిల్స్ మాట్లాడుకున్నట్లయితే Moinabad దగ్గరలో ఉన్నటువంటి సురంగల్ విలేజ్లో కన్స్ట్రక్ట్ చేశారండి. ఈ Farm house వచ్చేసి 1210 గజాల్లో కన్స్ట్రక్ట్ చేశారు. Farm house వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. Farm house సంబంధించినటువంటి ఎంట్రన్స్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. స్పేషియస్ ఉన్నటువంటి కార్ పార్కింగ్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఈ ఫామ్ హౌస్కి సంబంధించినటువంటి గార్డెనింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. 70% open space, 30% construction ఏరియాగా ఈ Farm house అనేది కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి గార్డెనింగ్ ఏరియా చూస్తున్నాము. ఇది వచ్చేసి వీకెండ్ పార్టీ చేసుకునే విధంగా ఇక్కడ ఇది అరేంజ్మెంట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే ఏదైతే వాల్ ఉందో వాల్ దగ్గర వచ్చేసి బ్యూటిఫుల్గా ప్లాంటేషన్ చేయించారు. ఇక్కడ వచ్చేసి పూల్ ఏరియా రావడం జరిగిందండి. పూల్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి వాష్రూమ్స్ రావడం జరిగింది. వాష్రూమ్ దగ్గర ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. పూల్ ఏరియా చూసుకున్నట్లయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. ఈ Farm house వచ్చేసి ఎక్సలెంట్గా కన్స్ట్రక్ట్ చేశారు. 1210 గజాల్లో కన్స్ట్రక్ట్ చేశారండి సార్. ఇది వచ్చేసి మనకి నార్త్ వెస్ట్ కార్నర్లో ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి నార్త్ వైపు అవుతుంది అండ్ ఇది వచ్చేసి వెస్ట్ వైపు అవుతుందండి. Farm house సంబంధించినటువంటి ఎలివేషన్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఈ Farm house కన్స్ట్రక్షన్ చేసిన ఏరియాలో ఫుల్గా ఫామ్ హౌసెస్ ఉన్నాయండి. మంచి వెల్ డెవలప్ అయినటువంటి ఏరియాలో ఉంటుంది. ఇక్కడ Moinabad ఏరియాలో చూసుకున్నట్లయితే ఫుల్గా ఫామ్ హౌసెస్కి డిమాండ్ ఉంటుందండి. దీని యొక్క డీటెయిల్స్ అన్నది అప్పా జంక్షన్ నుంచి కేవలం 25 మినిట్స్లో రీచ్ అవుతాము. Gachibowli నుంచి 30 మినిట్స్లో రీచ్ అవుతామండి. ఎక్సలెంట్ లొకేషన్లో ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఫామ్ హౌస్లో వచ్చేసి మనకి టోటల్గా 4 బెడ్రూమ్స్ రావడం జరిగిందండి. 4 బెడ్రూమ్స్ అన్ని క్లియర్గా కవర్ చేసుకొని ఇంటీరియర్ అంతా క్లియర్గా చూపించి రేటు విషయం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Farm house యొక్క ఎంట్రన్స్ వచ్చేసి నార్త్కు రావడం జరిగిందండి. Farm house యొక్క మెయిన్ డోర్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఫామ్ హౌస్లోకి వెళ్ళే కంటే బిఫోర్ ఇక్కడ ఉన్నటువంటి చిల్డ్రన్స్ ప్లే ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి నీట్గా చిల్డ్రన్స్ ప్లే ఏరియా రావడం జరిగింది. అండ్ Farm house సంబంధించినటువంటి సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి రూమ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. Farm house సంబంధించినటువంటి గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే ఇటువైపు వచ్చేసి కిచెన్ ఏరియా రావడం జరిగింది అండ్ డైనింగ్ ఏరియా రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సీలింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. చాలా నీట్గా రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి వుడెన్ వర్క్ అనేది చేయించారండి. ఇక్కడ ఉన్నటువంటి వుడ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. చాలా నీట్గా రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి నీట్గా ఉన్నటువంటి డైనింగ్ టేబుల్ రావడం జరిగింది. ఇటువైపు గమనించినట్లయితే మనకి హాల్ ఏరియా రావడం జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి హాల్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి సీలింగ్ అంతా మరొకసారి చూపించడం జరుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్ పాయింట్ అనేది రావడం జరిగిందండి. టీవీ యూనిట్ పాయింట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి లైటింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. చాలా నీట్గా రావడం జరిగింది. అండ్ ఇటువైపు వచ్చేసి మనకి సోఫాస్ అనేది అరేంజ్ చేయడం జరిగిందండి. సోఫాస్ సంబంధించినటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి టీ టేబుల్ అనేది రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి పూల్ ఏరియాకి సంబంధించినటువంటి విజువల్స్ అన్ని క్లియర్గా చూపిస్తున్నామండి. ఇక్కడ నుంచి మనకి నీట్గా స్విమ్మింగ్ పూల్ అనేది కనిపించడం జరుగుతుంది. చాలా నీట్గా రావడం జరిగింది. ఇటువైపు గమనించినట్లయితే వెంటిలేషన్ వచ్చే విధంగా డిజైన్ చేయడం జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి గ్లాస్తో చేయించినటువంటి విజువల్స్ అంతా, పసాడ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో బెడ్రూమ్ రావడం జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమ్ కవర్ చేసుకొని ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమ్స్ అన్ని క్లియర్గా కవర్ చేసి టెర్రస్ పైనకి వెళ్ళేసి టెర్రస్ పైన ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ పాయింట్ రావడం జరిగిందండి. వాష్ బేసిన్ పాయింట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కామన్ వాష్రూమ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. కామన్ వాష్రూమ్ చూసుకున్నట్లయితే చాలా స్పేషియస్గా రావడం జరిగింది. వెస్ట్రన్ కమోడ్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి షవర్ ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా నీట్గా కన్స్ట్రక్ట్ చేస్తారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమ్ కవర్ చేస్తున్నాము. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి బెడ్రూమ్ చూసుకున్నట్లయితే చాలా స్పేషియస్గా రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి వుడ్ వర్క్ చేయించడం జరిగింది. సో పైన ఉన్నటువంటి సీలింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి వెంటిలేషన్ పెద్ద సైజ్గా విండో ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఈ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాము. వాష్రూమ్ చూసుకున్నట్లయితే చాలా స్పేషియస్గా రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి బాతింగ్ టాప్ ప్రొవైడ్ చేశారు. వెస్ట్రన్ కమోడ్ ప్రొవైడ్ చేశారు. అండ్ వాల్కి వచ్చేసి టైల్స్ ఫిక్స్ చేయడం జరిగింది. యాంటీస్కిడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేస్తారు. ఫస్ట్ ఫ్లోర్కి రావడం జరిగిందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి balcony area and hall area క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి సిట్అవుట్ ఏరియా లాగా ఏర్పాటు చేశారు. చాలా స్పేసెస్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఏదైతే డబల్ హైటెడ్ లాబీ ఉందో ఇది చూపిస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి మనకు ఒక బ్యూటిఫుల్ డిజైన్ ఉన్నటువంటి లైటింగ్ అనేది రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి సీలింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. నీట్గా పాలిషింగ్ చేయించడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి 3 బెడ్రూమ్స్ అనేది రావడం జరిగిందండి. ఇటువైపు వచ్చేసి bedroom number 1, bedroom number 2, bedroom number 3 రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి బెడ్రూమ్ నెంబర్ 1 అనేది చూపిస్తున్నామండి. దీనికి సంబంధించినటువంటి డోర్ చౌకట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. చాలా రిచ్ లుక్ ఉండే విధంగా వర్క్ చేయించారండి. చాలా నీట్గా వర్క్ చేయించారు. ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. బెడ్రూమ్లో చూసుకున్నట్లయితే పెద్ద సైజుగా ఉన్నటువంటి బెడ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి వెంటిలేషన్ విండో ప్రొవైడ్ చేశారు. అండ్ ఇటువైపు ఉన్నటువంటి మరొక విండో కవర్ చేస్తున్నాము. పైన ఉన్నటువంటి సీలింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇటువైపు గమనించినట్లయితే మనకి కబోర్డ్స్ అనేది రావడం జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి కబోర్డ్స్ అన్ని క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్గా వెటిఫైడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేస్తారు. ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి మనకి బాతింగ్ టాప్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ వెస్టర్న్ కమోడ్ ప్రొవైడ్ చేశారు. అండ్ స్పేసెస్ అన్నటువంటి వాష్రూమ్ రావడం జరిగింది. సెకండ్ బెడ్రూమ్ సంబంధించినటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. సెకండ్ బెడ్రూమ్ కూడా మనకి చాలా స్పేసెస్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి చాలా పెద్దగా ఉన్నటువంటి ఓపెన్ డోర్ లాంటిది రావడం జరిగిందండి. ఇక్కడ నుంచి మనకి పూల్ వ్యూ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి బాల్కనీ రావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి చాలా స్పేసెస్ ఉన్నటువంటి బాల్కనీ రావడం జరిగింది. పైన ఉన్నటువంటి సీలింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. చాలా నీట్గా రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే మనకి కబోర్డ్స్ అనేది రావడం జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి కబోర్డ్ ఏరియా చూస్తున్నాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి మిర్రర్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము.
నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగిందండి. అటాచ్డ్ వాష్రూమ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. వాష్ బేసిన్ పాయింట్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. నెక్స్ట్ చూసినట్లయితే మనకి అటాచ్డ్ వాష్రూమ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. వాష్రూమ్ అనేది చాలా స్పేసెస్ రావడం జరిగింది. అండ్ వెస్టర్న్ కమోడ్ ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అవుతుందండి. థర్డ్ బెడ్రూమ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి పెద్ద సైజ్గా ఉన్నటువంటి బెడ్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడ అయితే మ్యాట్రిస్ ఉందో మ్యాట్రిస్ అనేది వీళ్ళు త్వరలోనే అరేంజ్ చేస్తామని చెప్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కబోర్డ్ అనేది చేంజ్ చేయడం జరిగింది. బెడ్రూమ్ అనేది చాలా స్పేసెస్ రావడం జరిగింది. అండ్ బెడ్రూమ్లో ఉన్నటువంటి సీలింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. నీట్గా ఫాల్ సీలింగ్ ఏరియా చేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ గమనించినట్లయితే మనకి అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగిందండి. అటాచ్డ్ వాష్రూమ్ చూసుకున్నట్లయితే చాలా స్పేసెస్ రావడం జరిగింది. వెస్టర్న్ కమోడ్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి షవర్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ సీలింగ్ అనేది చేంజ్ చేయడం జరిగిందండి. ఇటువైపు ఉన్నటువంటి బెడ్రూమ్ నుంచి బాల్కనీ ఏరియా రావడం జరిగిందండి. ఈ Farm house వచ్చేసి 2 బాల్కనీస్ రావడం జరిగింది. ఈ బాల్కనీ ఏరియా చాలా స్పేసెస్ రావడం జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అక్కడ వచ్చేసి ఇంకొకటి డోర్ రావడం జరిగిందండి. అది వచ్చేసి హాల్ నుంచి బయటకు వచ్చే విధంగా డిజైన్ చేశారు. ఇక్కడ నుంచి వచ్చేసి మనము బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చే విధంగా డిజైన్ చేశారు. ఈ Farm house యొక్క రేటు గురించి మాట్లాడుకున్నట్లయితే 2,90,00,000 చెప్తున్నారండి. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. స్క్రీన్ పైన వస్తున్నటువంటి నెంబర్ కాల్ చేసి ఈ Farm house విజిట్ చేసి Farm house అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.